అమ్మాయి లక్ష్మి అంట. ఆడ పడర్లే ఎవరు, ఆడ ఎవరు రారమ్మే నిజంగానే. వీళ్ళంతా అయోమయం జగన్నాథం. ఆ ఎలా ఉన్నారు? ఎర్లీ మార్నింగ్ టైం ట్వెల్వ్ కావస్తుంది. తిన్నారా? టిఫిన్ చేశారు? ఏదో అడుగుదాం అనుకున్నాను బాగు చెప్తున్నాను, మళ్ళీ ఏమనుకోమాకండి. మీకు మీకు ఏ స్వామి అంటే ఇష్టం? సిహెచ్ చెప్పండి. ఓకే,
ఏం పెట్ట నీకే స్వామి అంటే ఇష్టం అని పెట్టింది.
మాకు ఇంగ్లీష్ రాదమ్మా, మరి బొంగులో పోసాను, మాకు అదే వచ్చేది. మరి మనకి ఇంగ్లీష్ రాదు, తెలుగే వచ్చు. చెప్పండి అబ్బా, ఎవరు లేరా? మన లైవ్ ఎవరు చూడట్లేదా? పాట పాడరా ఓ పాట. ఈ అమ్మాయి పేరు లక్ష్మి. చెప్పే నీ పేరు. చెప్పండి అబ్బా, చెప్పండి, ఏం చేస్తున్నారు? అందరు ఎలా ఉన్నారు? తిన్నారా లేదా? మన లైవ్ బాగా చూడండి. వద్దంటుందమ్మ మెమ్మ, ఆన్ చేస్తుందంట. వీడియో పెడుతున్నారా లేకపోతే ఏంది? వెళ్ళాలబ్బా రేపు అసలుకే ఫాస్ట్, ఈరోజు థర్టీ ఫస్ట్. ఏడు కొండల వెంకటరమణ, కొండ దిగిరా శ్రీరమణ, శ్రీనివాస వెంకటేశ. రేపేంటి థర్టీ ఫస్ట్ కదా ఈరోజు, రేపు ఫస్ట్. ఈరోజు నైట్ ఏంటి విషయాలు అందరి? కేకా చెప్పండి అమ్మా.
కేకులు గీకులు మాకు అసలు ఏం అలవాటు లేదమ్మా.
అబ్బో, బీర్ అలవాటు ఉంది మరి.
మాకు అసలే లేవు.
సరే సరే మరి బాయ్ బాయ్ బాయ్.